నమస్తే అండి సత్యనారాయణ గారు.
నమస్కారం గిరిరావు గారు.
ఇప్పుడు మీరు చాలా ఉపవాసన ఉపాసన బాగా చేశారు, లలిత మీద కానీ బాగా అయ్యప్ప కానీ బాగా మీరు దాని దీక్ష ఉపవాసం చేసిన వాళ్ళు కాబట్టి ఈ ఉపాసనలో లలిత ఉపాసనలో ఇప్పుడు జనరల్గా ఏంటంటే మన కామన్గా మనందరూ అనుకునేది ఏంటంటే ఈ లక్ష్మి అంటే ఐశ్వర్యకారకం అని, లలిత అంటే విజయానికి శక్తికి, మనం ఏదన్నా యుద్ధానికి వెళ్తున్నప్పుడు చాలా పవర్ఫుల్గా లలిత అమ్మవారికి పూజ చేసి వెళ్తే దిగ్విజయం ఆటోమేటిక్గా అంచుకు వస్తుందంటారు కదా. కానీ శాస్త్రంలో ఏంటంటే ఇక్కడ అష్టలక్ష్ములు ఉన్నాయి, ఇక్కడ ధైర్యలక్ష్మి ఉంది, అక్కడ విజయలక్ష్మి ఉంది. అట్లాగే లలిత అమ్మవారికి కూడా ఆవిడ కూడా ఐశ్వర్యకారకం అని చాలామందికి తెలియదు. శ్రీచక్ర ఉపాసన చేస్తే బ్రహ్మాండమైన ఐశ్వర్యంతో వెళ్ళాలని చాలామంది ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, అద్భుతం.
కనుక ఏంటంటే దాన్ని ప్రజలకి తీసుకెళ్లాల్సిన అవసరం మీలాగా ఉపాసన చేసే వాళ్ళకి చాలా ఉంది. కాబట్టి లలితా సహస్రనామంలో ఉపాసనా పరంగా ఐశ్వర్యకార ధనప్రాప్తి కోసం మనం చేయాల్సిన ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు చర్చించుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం.
కరెక్ట్ అండి, ఎగ్జాక్ట్.
మీరు మీ అనుభవంతో స్వానుభవంతో చాలా ఉంది కాబట్టి మీరు మంచి ఈ లలితలో ఐశ్వర్యకారకమైన విషయాలేంటి, మంత్రాలేంటి, వాటిని ఎలా చేస్తే బాగుంటుంది కొంచెం చర్చించండి. మన ఇద్దరం దాని మీద చర్చిద్దాం.
తప్పకుండా అండి గిరిరావు గారు. lalitha sahasranamam అనేది ఒకానొక కాలంలో చదవాలంటే భయపడేవారు, ఒక లిమిటెడ్ సర్కిల్ చేసేవారు.
ఉండేది. అవును
ఇప్పుడు చక్కగా బ్రహ్మాండంగా లక్షలాది మంది చదువుతున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక దురభిప్రాయం ఉండేది, ఏంటి ఆడవాళ్ళు మాత్రమే చదవాలేమో లలిత, మగవాళ్ళు చదవకూడదేమో అని. మా గురువు గారు రాజమండ్రిలో పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు మాకు lalitha sahasranamam చెప్పడం, లలిత మంత్రం ఇవ్వడం, ఇవన్నీ జరిగినప్పుడు అప్పుడు మగవాళ్ళు కూడా వచ్చేవారు, చూసేవాడిని నేను చేస్తూ. లలితా సహస్రం నేను మామూలుగా గురువుగారు బోధించారు, మనం చదివేస్తూ ఉండేవాళ్ళం. పౌర్ణమి పౌర్ణమికి ఆయన పీఠంలో భాగవత మందిరం అని ఉందన్నమాట రాజమండ్రిలో. ఆయన భక్తులు వచ్చేవారు, అందరం కలిసి సామూహిక పారాయణ చేసేవాళ్ళం. పులిహార ఉండి పౌర్ణమి పౌర్ణమికి అందరికీ భోజనాలు పెట్టేవాళ్ళం. ఈ విధంగా సాగితే బాగా.
అవును, చిత్రాన్న అమ్మవారికి బాగా ప్రశస్తమైనది. అవును,
అయితే అప్పుడు ఏమైందంటే కొన్నాళ్ళకి నాకు తెలియకుండానే మనం అనుకున్న మనిషి మనకు ఎదురవుతున్నాడు. ఎవరినైతే కలవాలనుకుంటున్నాం వస్తుంది.
సంకల్ప సిద్ధి కావడం స్టార్ట్ అయింది సిద్ధి.
అనుకున్న పనులన్నీ అడ్డంకులు తొలగిపోయి మన పనులు అవడం గమనించాను. ఇదేమిట్రా బాబు ఇలా అయిపోతున్నాయి పనులు అనుకునేవాడిని. అయితే lalitha sahasranamam చేసినటువంటి వాళ్ళందరూ కూడా మీరు అన్నట్టుగా అష్టలక్ష్ములన్నీ కూడా లలితమ్మలోనే ఉంటాయి. ఎందువల్లంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి మూడు కూడా లలితమ్మే. ఇచ్ఛాశక్తి ఆమె లలిత పార్వతి, జ్ఞానశక్తి మరి సరస్వతి, ఆ తర్వాత క్రియాశక్తి మహాలక్ష్మి. ముగ్గురు కలిసిందే మహాలక్ష్మి, మహాకాళి, మహా కాళీ స్వరూపిణి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి లలితా పరమేశ్వరి.
కాబట్టి లలితాపరా భట్టారిక మళ్ళీ మామూలుగా కాదనమాట, లలితాపరా భట్టారిక.
పరాభట్టారిక అన్నీ కలిసినటువంటి అవును
అయితే ఈ లలితాదేవి భండాసురుడు అనేటటువంటి రాక్షసుడితో యుద్ధం చేస్తుంది. అంటే అల్టిమేటం అనమాట. దేవతల్లోకి ఎవర్రా అల్టిమేటం అంటే లలితా త్రిపుర సుందరి, దాన్నే షోడశి అంటాం మనము దశమహావిద్యల్లో. అలాగే ఈ యొక్క మహాలక్ష్మినేమో కమలాత్మిక అంటాం దశమహావిద్యల్లో, తాంత్రిక దేవతలు అక్కడ. ఇక్కడికి వచ్చేసరికి రాక్షసుల్లోకెల్లా మనం రావణాసురుడు చాలా గట్టోడు అనుకుంటాం. కృష్ణుడు చంపినటువంటి జరాసంధుడు, భీము ఈ భీముడి చేత చంపించిన జరాసంధుడు వీళ్ళు గట్టోళ్ళేమో అనుకుంటాం. వీళ్ళందరికంటే కూడా గట్టోళ్ళైనటువంటి రాక్షసుడు ఒకడు ఉన్నాడండి, వాడే భండాసురుడు. వాడు ఎంత గొప్పవాడంటే రాక్షసుడు ఎప్పుడో చచ్చిపోయిన రావణాసురుడిని, ఎప్పుడో చచ్చిపోయిన ఇంద్ర ఇంద్రజిత్తుని, ఈ జరాసంధుడిని అందరినీ పుట్టించేస్తాడు. విష్ణుమూర్తి కష్టపడి పది అవతారాలు ఎత్తి పది జన్మల్లో పది దశావతారాలు పది యుగాలలో ఎత్తి ఆయన అంతా కష్టపడితే ఈ వీడు భండాసురుడు మొత్తం అందరినీ జాగృతం చేసేస్తాడు. ఓహో శబాస్రా అంటది అమ్మవారు. అక్కడ అమ్మవారి లలితా సహస్రనామ మంత్రాల్లో ఒకటి ఉంటుందండి, కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. అమ్మవారికి ఎంతసేపు అండి ఇలా చెయ్య, కర అంటే చెయ్యి, కర అంగుళి వేళ్ళు, నఖ గోళ్ళు, వేళకున్న గోళ్ళని ఇలా విదిలించింది. ఉత్పన్న పుట్టేసిని, నారాయణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశ పది ఆకృతి అవతారాలు. ఆ విధంగా ఆ పది అవతారాలు రాముడు కృష్ణుడు వీళ్ళందరూ పుట్టేశారు. దశ ఈ శ్రీ మహావిష్ణువు ఎత్తిన అవతారాలు ఆ భండాసురుడు చక్రి సృష్టించిన ఆ రాక్షసుడిని రామ అవతారంలో రాముడిని మళ్ళీ చంపాడు. అంటే రా మళ్ళీ ఈ అన్ని రాక్షసులను చంపేశారు కదా. అంటే రామాయణం చాలా మందికి డౌట్ ఉందండి, రామాయణం ఒకసారి జరుగుద్దేమో, ఈ కృష్ణుడు ఒకసారి జరుగుద్దేమో అని
ప్రతి కృతయుగంలో
అలా జరుగుతుంది కాబట్టి అక్కడ ఇదే ఎగ్జాంపుల్ అనమాట. సో ఈ లలిత అమ్మవారిని కొంతమంది అండి ఉపదేశం లేకుండా చేసుకోకూడదు అని అంటారు. నిజమే అది. ఎందువల్లంటే ఉపదేశం అంటే ఎవరో నిమిత్త మాత్రంగా పెట్టుకోవాలి, ఎవరో గురువు గారి చేత చెప్పించుకుంటే చాలు. మరి వాళ్ళకి చెప్తే ఈ డైరెక్ట్ ఆదిశంకరాచార్యుల వారికి చెందుతుంది, గురు పరంపరకి చెందుతుంది.
పరమ గురువుకే వెళ్తుంది.
అయితే నాకు తెలియక గురుడు గట్టోడేమో, గురు గట్టోడు ఉండాలేమో, మంచి స్ట్రాంగ్ పర్సనాలిటీ అంటే స్ట్రాంగ్ అనేది దేంట్లో పోలుస్తాం మనకు తెలియదు కదా. ఇప్పుడు ఫేమస్ అయితే గణపతి సచ్చిదానంద స్వామి ఒక గట్టోడు, ఇలాగ డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళని వాళ్ళని వాళ్ళనైతే గురువులే గురువులుగా పెట్టుకుంటే అని చాలామంది అనుకుంటారు. అవసరం లేదండి. ఏ పేదవాడైనా చదువున్నా చదువు లేకపోయినా మామూలు మనిషి అయినా ఎవరైనా సత్ప్రవర్తన ఉండాలి గురువుకి. మంచి చక్కటి శిష్యుడి మీద వాత్సల్యం, లోక కళ్యాణం కోసం చేయడం, ఈ యొక్క శాస్త్రాల మీద పట్టు, ఆ తర్వాత అనుష్ఠానం మంత్రశాస్త్రంలో ప్రయోగించడము, దాన్ని మళ్ళీ ఉపసంహరించడం, ఇలాంటివన్నీ కూడా ఉంటే బాగుంటుంది.
ఉపసంహరించడం కూడా తెలిసిన వాడై ఉండాలి.
అలాంటి గురువు చేత చెప్పించుకుని మనం సాధన స్టార్ట్ చేసేస్తే మనకి రిజల్ట్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక మనిషికి ఏముంటాయండి మామూలుగా జనరల్గా సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మెయిన్ పాపం.
ఈ ఆర్థిక ఇబ్బందులకి అమ్మవారు ఏం చెప్పారు? పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరి. అంటే నైవేద్యం పెట్టేటప్పుడు ఇప్పుడు ఇప్పుడు లలితా సహస్ర బ్యాచీలు బ్యాచీలు అయిపోయినాయండి. ఇప్పుడు ఎంతోమంది చేసేస్తున్నారు సామూహిక పారాయణాలు. తొమ్మిది రకాల నైవేద్యాలు అంటారు, తొమ్మిది రకాల పువ్వులు అంటారు, తొమ్మిది రకాల. ఒక ఆవిడైతే ఏకంగా మేము పురుహూతిక అమ్మవారి పిఠాపురం గుడికి వెళ్ళాం. అక్కడ స్రవంతి అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి మొత్తం ఈ పూజ పెట్టి తొమ్మిది రోజులు అరటిపళ్ళు గెల కొనుక్కొచ్చేసారు వాళ్ళు. తొమ్మిది ఫలాలంటే తొమ్మిది రంగుల జాకెట్లు వేస్తుంటే ఆ ఆ లలితా సహస్రం బ్యాచ్ ఏం చేసింది, తొమ్మిది రకాల చీరలు పెట్టేయండి మాకు వాళ్ళకే వాళ్ళకివ్వడానికే అని పెట్టేశారు. మొత్తం మీద ఈ విధంగా అప్పుడు భయమేస్తుంది, అమ్మో ఎంత డబ్బుతో కూడుకున్నదేమో ఈ పూజ అని. అవసరం లేదండి, పాయసాన్నం పెడితే సరిపోతుంది. లేదా మీరు అన్నట్టు ఇందాక చింత్రాన్నం పులిహార లేదా దద్దోజనం ఏదో ఒకటి మనం పండో ఫలమో ఏదో ఒకటి సరిపోతుంది. ఇది ఫస్ట్ డౌట్. గురువు ఉపదేశానికి ఎవరి చేతన్నా చేసుకోవచ్చు. రెండోది నైవేద్యాల ఆర్భాటం అవసరం లేదు. లేకపోతే ఏ సమయాల్లో చేయాలి, దీనికి మాత్రం బ్రహ్మముహూర్తంలో చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది మనకి. మరి మీకు తెలియదు ఏముంది, బ్రహ్మముహూర్తంలో చేస్తే ఎంత బాగుంటుందో. మీరు బ్రహ్మముహూర్తం యొక్క విలువ మన ప్రేక్షకులకు చెప్పండి. మీరు కూడా మాట్లాడాలిగా, మీ మాటల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
బ్రహ్మ యొక్క ముహూర్తం అనేది అనమాట. అది ఉన్నవాటిలో శ్రేష్టమైనది, ప్రాథమికంగా ఉండేది. ఇప్పుడు మనం ఋషిస్థానం అని, దేవస్థానం అని, మానవ స్థానం అని ఎలా అయితే వివరిస్తామో, బ్రహ్మీ ముహూర్తం అనేది ఏంటంటే బ్రహ్మవర్చస్సు పెరగాలని బ్రహ్మ కోసం. ఇప్పుడు మనకి తూర్పు ముఖంగాను ఇష్టి అని చేస్తాం, క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య. ఉత్తరముఖంగా కూర్చొని చేసేది పారమార్థికంగా చేస్తాం. అంటే మనకి ఇవన్నీ వద్దు, మోక్షకారకంగా చేయమని. వీళ్ళందరూ కూడా ఏంటంటే బ్రహ్మీ ముహూర్తంలో మూడు గంటలకే లేచి స్నానం చేసే వాళ్ళందరూ పరమ గురువులు. అంటే మనకి సంధ్యావందనంలో కూడా మనం చెప్పేటప్పుడు అంటే మనం వచ్చింది మొత్తం అర్చిస్తాం, లోక కళ్యాణార్థం చేసే సంధ్యావందనం కాబట్టి ఎవరి సంధ్యావందనాన్ని మనం ఆపకూడదు, వాళ్ళని చేసుకొని ఇవ్వాలి ఆ టయానికి.
అవును,
అలా ఏంటంటే పారమార్థికమైన జీవితం కలిగి బ్రహ్మముహూర్తం. ఇంకా లౌకికంగా మాట్లాడితే తనికెళ్ళ భరణి గారు అని ఒక ఉపన్యాసం చెప్పారు, చాలా పచ్చి నిజం అనమాట. చాలామంది నాకు టైం దొరకట్లేదండి, ఇవన్నీ ఎక్కడ చేస్తానండి, ఇవన్నీ చేయటానికి టైం దొరకలేదంటారు. మీరు ఈ ఎనిమిదింటికి తొమ్మిదింటికి లేచే వాళ్ళందరూ, గబగబా లేచి మొహాలు కడుక్కుని ఆఫీసులు పరిగెట్టే వాళ్ళందరూ, తెల్లవారుజాము నాలుగింటికి లేచి మీరు ఒక అరగంట నలభై నిమిషాలు అనుష్ఠానం చేసుకుంటే అలా ఉచితంగా మూడు నాలుగు గంటలు వచ్చేస్తుంది. మీరు ఎప్పుడైనా సరే ఎనిమిది గంటలు లేచేవాళ్ళు నాలుగున్నరకి లేచి ఏ పండగనో పురాణమనో శుభ్రంగా ఒక అరగంట పూజ చేసుకుంటారు.
కరెక్టే, వాస్తవం అది.
తర్వాత అప్పనంగా నాలుగు గంటలు మీ చేతిలో ఉండిపోతాయి. నిజంగా నాలుగు గంటలు ఎంత చేయొచ్చు?
సీక్రెట్ మీరు కనిపెట్టేశారు. అందుకే మన ఇద్దరం మీ అక్కగారి ఇంట్లో పడుకున్నప్పుడు ప్రొద్దున తెల్లవారుజామున లేచిపోయి మీరు అనుష్ఠానం చేసేసారు.
అవును అవును అవును
అలాగే సాయంకాలం ఆరు గంటలకు చేసేసారు మీరు. అందుకే అందుకే మీ ముఖంలో మీ ముఖంలో బ్రహ్మవర్చ వచ్చేసింది, డ్రీమ్ బాయ్ అయిపోయారు, హీరో అయిపోయారు మీరు.
ఎందుకంటే అది సిస్టమేటిక్ మనకి ఇచ్చిన ధర్మం పాటించాలి ప్రధానంగా. ఎవరైనా సరే మీరు ఇరు సంధ్యలు చేస్తూ మీరు గనక సంధ్యావందన పర్ఫెక్ట్గా గాయత్రి ఉపాసన చేస్తున్న ఎవరికైనా సరే, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క మంత్రోపదేశం ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇచ్చినటువంటి మంత్రాన్ని సిస్టమేటిక్గా ద్విసంధ్యల్లో చేసుకున్న ఎవరికైనా సరే బ్రహ్మవర్చస్సు వస్తుంది. అందుకనే చెప్పింది మనకి పురా ఇవి ఈ కుల వ్యవస్థ అనేది ఏంటంటే మనకేదో టీసీ వచ్చి క్యాస్ట్ ఫీలింగు లేకపోతే రిజర్వేషన్లు వచ్చిన తర్వాత ఇవన్నీ అప్లికేషన్లో కంపల్సరీ రాయాలని పెట్టిన తర్వాత ఇవి వచ్చినాయి తప్పితే మాకు బ్రహ్మవర్చస్సు కలిగినటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఇప్పుడు మీరు మీకు దశావతారాలు వచ్చినాయి. దశావతారాల్లో ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారండి? బ్రాహ్మలే మనం అన్ని ఇవన్నీ రాసుకుంటే బ్రాహ్మడైన రావణాసురుడిని విలన్గా చూపించంగా, క్షత్రియుడైన ఈయన్ని పెట్టం కదా, వ్యాసుల వారిని తీసుకొచ్చి బ్రహ్మవర్చస్సుగా నమస్కారం పెట్టంగా మేమంతా, విశ్వామిత్రుని నమస్కారం పెట్టాం కదా,
అవును, కరెక్ట్. బాబా ఏం పాయింట్ చెప్పారు గిర్రావు గారు,
వీళ్ళు ఎవరు వాల్మీకి మేమందరం నమస్కారం పెట్టాం కదా.
అద్భుతం.
క్యాస్ట్ని గురించి గౌరవించడం కాదు, విద్వత్తుని గురించి గౌరవించాలి. గట్టిగా మాట్లాడితే వాడు బ్రాహ్మణ కులం పుట్టి మందు కొట్టి మటన్ తిని సిగరెట్ తాగుతూ రోడ్డు పక్కన పడుకోతుంటే వాడికి నమస్కారం పెడతామా?
అంతే కదా.
అసలు ఇంక పచ్చిగా మాట్లాడాలంటే బ్రహ్మ వర్చస్సు అంటే అంటే వర్చస్సు ఎవరికి ఉంటుందో వాళ్ళ బ్రాహ్మలు.
అవును.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఈ కమ్యూనల్గా వెళ్ళిపోయి మాకెవరు గౌరవించట్లేదండి అంటారు. ఇప్పటికీ కూడా బ్రాహ్మణ ధర్మాల్ని అంటే ధర్మార్థ కామమోక్షాలను సక్రమంగా ఉపయోగిస్తున్న వాళ్ళని ధర్మ ప్రకారం ఇప్పటికీ చాలామంది మేము ఇతర
బాబ్బా మీలో మాకు రాజా రామ్మోహన్ రాయ్ లాంటి అభ్యుదయవాది కనబడుతున్నారు గురుగారు.
ఏంటండి ఇప్పుడు ఈ కందుకూరి వీరేశలింగం ఎవరు?
మా ఊరైనా రాజమండ్రి మా గురుగారు.
కమ్యూనల్గా ఈయనే కదా.
అవును,
రామానుజాచార్య ఎవరు? ఈయన కదా, రేషనలిస్టే కదా. శంకరాచార్య గారు చండాలంలో కూడా నమస్కారం పెట్టి ఈయనలో కూడా విద్వత్తు ఉందని నేను జరగనా ఆయన లేకపోతే లోపల ఉన్నవాడిని జరగమంటున్నావు అంటే గుర్తించిన వాడు. ఇక్కడ ఎక్కడ మేము ఆ ఫీలింగ్ ఎక్కడ చేయలేదు.
కరెక్ట్.
ఆ వచ్చేసి పూర్వం నుంచి పురాణాల్లో వేదాలు
కాబట్టి ఇప్పుడు మనము లలితా సహస్రం బ్రాహ్మణు బ్రాహ్మణేతరులు అందరూ చేసుకోవచ్చు. ఇది మనం ఫైనల్గా వీళ్ళకి మనం సలహా ఇద్దాం.
చేయొచ్చు పక్కా చెప్. కాబట్టి ఎందుకంటే దాంట్లో ఎందుకు కొంతమంది రిస్ట్రిక్ట్ చెప్తున్నారంటే ఈ ప్రొనౌన్సియేషన్ పర్ఫెక్ట్గా రాకపోతే ఇబ్బంది పడతారని.
తర్వాత అవును నేర్చుకోవాలా.
ఈ ప్రొనౌన్సియేషన్ ఎవరికి వస్తుందంటే శాకాహారం తీసుకుంటూ సిస్టమేటిక్గా తీసుకుంటే వాళ్ళకు వస్తుంది.
అది అద్భుతమైన పాయింట్ చెప్పారు.
అంటే నోరు తిరగడం పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి సాత్వికాహారం తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇన్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ కమ్యూనిటీ సాత్వికాహారం శాకాహారం తీసుకున్నప్పుడు
అయినా అయినా గురువుగారు మనిషికి మనం ఇప్పుడు పళ్ళు చూసారా కూరలుగా లేవు. తోడేళ్ళకి కుక్కలకి చూడండి కూరలు ఉంటాయి. అంటే పులి ఇలాగ మనం అలాగా కూరలున్న జంతువులు మాత్రమే వాళ్ళ లోపల ఇమ్యూన్ బాడీ ఇమ్యూనిటీ ఇంటెస్టైన్స్ అన్నీ కూడా దాని నాన్ వెజిటేరియన్కి సూట్ అయ్యేలాగా ఉంటాయి.
అవును నాన్ వెజిటేరియన్కి ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఇంటెస్టైన్ కూడా పొట్టిగా ఉంటుంది, మన పొడుగు ఎన్ని మెలికలు ఉండేదని ఆహారానికి పనికొచ్చేటువంటి జీర్ణ వ్యవస్థ మనకి ఇచ్చాడు భగవంతుడు.
మనకేమో మనకేమో అది మరి మనం ఈ ఇప్పుడు శాకాహారం వెళ్ళి మాంసాహారం తినేసామనుకోండి, అదేమవుద్ది, మనం మనమే తొందరగా చచ్చిపోతాం. మాంసాహారం తినడం వల్ల లివర్ మీద ఒక బబుల్ వస్తుంది. స్పైసీస్ ఈ యొక్క ఫుడ్ అంతా కూడా మసాలా ఎక్కువ తిన్నా కూడా బబుల్ కింద వస్తుంది. ఎలాగైతే నీటి బుడగ పేలిపోతుందో ఈ బబుల్ మీద లివర్ మీద ఉండేటటువంటి బబుల్ ఏ క్షణంలో అయినా పేలిపోద్ది. అప్పుడేమో తెలుసా అండి, జాండీస్ మనం వచ్చినప్పుడు మనకి ఈ బ్లడ్ ఏమవుద్ది, వర్మిఫామ్ అపెండిసైటిస్ ఆపరేషన్ కూడా చేసేస్తాం. వెర్మిఫామ్ అపెండిక్స్ అని కోళ్ళను కోస్తే కందికాయ వస్తుంది. ఆ కంది చేదుకట్టు అంటాం. ఆ చేదుకట్టు ఇలా చితికితే మొత్తం బాడీ అంతా కూడా విషం అయిపోద్ది, చేదైపోద్ది, ఇంకా కూర పడేయడమే. అలాగే ఇక్కడ కూడానండి ఈ బైల్ జ్యూస్ జామ కామెర్లు వచ్చినప్పుడు ఈ బైల్ జ్యూస్ వెళ్ళి బ్లడ్లో కలిసిపోద్ది, అప్పుడు మనిషి చచ్చిపోతాడు. అంటే మనం బ్రాహ్మలంతా కూడా ఎందుకు పాపం చెప్తున్నారంటే ఈ నాన్ వెజిటేరియన్ వద్దని ఋషులంతా ఇందుకోసం, అరే బాబు నువ్వు చచ్చిపోతావు నైనా, ఎక్కువ కాలం బతుకు, ఆకులు మేక చూడండి అది ఆకులు తింటుంది, దానంత ఆరోగ్యవంతమైనటువంటి జీవి. ఇప్పుడు శాకాహార జీవులను చూడండి, ఆవుల్ని వీటిని వీటికి రోగాలు వీటికి
డైజెస్టివ్ సిస్టమ్ శాకాహారం ఎక్కువ లెంగ్త్ ఉంటుంది, మాంసాహారం షార్ట్గా ఉంటుంది, దానికి జీర్ణమయ్యేది ఏముండదు, ఓన్లీ కొవ్వు ఒకటే ఫ్యాట్ అవుతుంది కాబట్టి.
అది వీటి వీటికి రోగాలు తక్కువగా వస్తాయి, వచ్చినా కూడా తగ్గిపోతాయి. ఈ లక్షణాల వల్ల మనం ఏం చేయాలంటే అండి, lalitha sahasranamam చేసేటటువంటి వాళ్ళకి కొన్ని నియమాలు ఉన్నాయండి గురుగారు.
అవి పాటించిన వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు, ఇష్టం.
అదేమిటంటే అదేంటంటే బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం లేదండి. ఒక నలభై ఒక్క రోజు అలా ఒక ఇరవై ఒక్క రోజులో దీక్ష తీసుకున్నారనుకోండి, అప్పుడు పాటించాలి, నేల మీద పడుకోవాలి,
దీక్ష తీసుకున్నప్పుడు అప్పుడు బ్రహ్మచర్యం, భూసైనం అవి ఏకభుక్తం అప్పుడు ఆ నలభై రోజులు ఖచ్చితంగా పాటించాలి.
అంతే. తర్వాత డైలీ పారాయణ చేసుకునే వాళ్ళకి ఈ నియమాలు లేవు. తర్వాత రోజు తల శుభ్రంగా తలంటి స్నానం చేయాలని ఏం లేదు. మామూలు దీక్ష కింద చేసిన వాళ్ళు మాత్రం చేయాలి. మామూలుగా డైలీ చేసుకునేవాళ్ళు మామూలుగా చేసుకుని శుభ్ర వస్త్రాలు ధరించి, అసలు అమ్మవారండి ఎందువల్ల చెయ్యాలండి అంటే లలితా సహస్రం ఈ పిచ్చోళ్ళండి, జనంకి అర్థం కావట్లే. లలితా సహస్రం ఎందువలన చేయాలంటే ఇప్పుడు మనం ఎవరికైనా జ్యోతిష్కులం, మనకు ఫోన్ ఏం చేసి ఒక్కడు శుభం పలకలేడండి. నాకు ప్రతి ఒక్కడు ఫోన్ ఏం చెప్తాడు, గురుగారు ఏం ఏం ఉద్యోగం లేదండి, పది సంవత్సరాల నుంచి జాబ్ లేదండి అంటాడు ఒకడు. ఇంకొకడు ఏమంటాడు, ఖాళీ అండి, డబ్బులు రావట్లేదండి. అరే బాబు నీ జీతం రెండు లక్షలు వస్తుంది కదరా అంటే ఖర్చులు అయిపోతున్నాయండి, నా మొగుడు వదిలేసాడండి, నా మా మొగుడు నేను కొట్టుకుంటున్నామండి, అన్నీ నెగిటివ్లే చెప్తారండి. ఈ నెగిటివ్లు వినడం వల్ల మనకి నెగిటివిటీ వచ్చేస్తుంది. ఎందువలనంటే ప్రతి మానవుడు కూడా negative energy positive energy attract చేసుకునేటటువంటి స్వభావం ఉంటుంది. అయస్కాంతానికి ఇనుముని ఎలాగైతే ఆకర్షించే శక్తి ఉంటుందో మనకు కూడా మనం నెగిటివ్ మైండ్ ఎప్పుడు చూడండి అశుభం పలికేటటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళ వెంటే మనకు నెగిటివ్ వచ్చేస్తుంది. అందుకే శుభం భూయాత్ అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి వీళ్ళంతా కూడా ఆ నెగిటివ్ వల్ల చాలామంది బ్లాక్ మ్యాజిక్స్ కూడా అట్రాక్ట్ అయిపోతారు. అలాంటి వాళ్ళతో మనం మాట్లాడడం వల్ల బ్లాక్ మ్యాజిక్స్ వచ్చేసి ఆ ప్రేతకళ వచ్చేస్తుంది వాళ్ళ ముఖంలో. ప్రేతకళ వచ్చేసి వాళ్ళంతా కూడా అదొక రకంగా ఉంటారు, వాళ్ళ బాధలన్నీ మనకు ట్రాన్స్ఫర్ చేసేస్తారు. కాబట్టి
వామాచారంలో ఉన్న వాళ్ళ మొహ కళాకళలో కూడా తేడా వస్తుంది.
చూసారా? అందుకని ఇలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, వాళ్ళకి వింటారు కాబట్టి కంపల్సరీ అటువంటి వాళ్ళందరూ కూడా లలితా సహస్రం చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే గురుగారు మీకు తెలియదేం కాదు, అయితే మొక్క వర్చస్సు మీ ముఖంలోకి అయిపోద్దండి, బ్రహ్మ వర్చస్సు వచ్చేసింది మీ ముఖంలో. అయితే ఎలా చేయాలి? ఈ యొక్క లలితా సహస్ర పారాయణ చేయడం వల్ల అమ్మవారు బహు సౌందర్యవతి కదా, అందువలన ఆరా చాలా అందగత్తె, మంచి తేజస్సు, ముఖం బ్యూటీ, ఆ తేజస్సు ఓజస్సు అంటాం, ఆ బ్యూటీ వల్ల ఆ వర్చస్సును మనం అట్రాక్ట్ చేసుకుంటాం. అట్రాక్ట్ చేసుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి నెగిటివిటీని అంతటిని కూడా బయటికి ఖాళీ చేసి, ఇప్పుడు ఒక ఒక కుళాయి ఉందండి, ఒక బాటిల్ ఉంది, ఫ్రెష్ వాటర్ పడుతుంటే ఆ పాత వాటర్ ఎలాగైతే కొట్టేసుకొని వెళ్ళిపోతూ మిగతా వాటర్ ఉంటుందో ఆ విధంగా ఈ యొక్క కొత్త తేజస్సు, సకారాత్మక శక్తి నకారాత్మక శక్తిని పంపించేసి వస్తుంది.
పంపించే సకారాత్మక శక్తి నిండటం వల్ల తేజస్సు.
ఇది అసలు రహస్యం.